అవినీతి చేయాల్సినటువంటి అవసరం లేదు మీకందరికీ తెలుసు నేను ఆల్రెడీ చెప్పా మేము అవినీతి చేస్తా ఉంటే వీళ్ళు చప్పట్లు కొడుతుంటారా మేము ఒక అధికారికి మేయర్ గారు ఫోన్ చేసి రమ్మంటే ఐదు నిమిషాలు ఆఫీస్కి రావాలని చెప్పి పిలిచిన రోజులు ఎన్నో ఉన్నాయి ఇది ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు ప్రతి ఒక్క విఘ్నుడికి తెలిసిందే ప్రతి ఒక్కరికి తెలిసిందే ఇది బహిరంగ రహస్యం మీ అందరికి ఇప్పుడు ప్రశ్న అడిగినమా అన్న కూడా సీనా కూడా తెలుసు అందరికీ తెలిసిందే ఎవరన్నా కార్పొరేటర్లు చెప్పండి కార్పొరేటర్లు ఎక్కడకి రాగలుతారా ధైర్యంగా కార్పొరేటర్లు ఎక్కడ రాగలుతారా ధైర్యంగా కనీసం కూర్చోడానికి మేయర్ గారితో కూర్చొని తాగిపోవడానికి రాగలుతారా వాళ్ళ వార్డుల్లో కాలం రూరల్ ఎమ్మెల్యే దాష్టికానికి ఎదురు నిలబడి కనీసం కాలం వెత్తించగలుగుతారా చెత్త పొప్పెత్తించగలుగుతారా అని అడుగుతా ఉన్నా మీకు అందరికీ తెలుసు అని తెలియజేస్తా మేము అవినీతి చేస్తా ఉంటే కోట్లు కొల్ల పడుతుంటే వీళ్ళు చప్పట్లు పడుతుంటారా మీకు